వెట్రివేల్ murugan కరోహర. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆత్మా మాలిక్ ధ్యాన పీఠం వెంకటగిరి భక్తులకు చిన్న బాధాకరమైన విషయం, అలాగే సంతోషకరమైన విషయం ఏంటంటే ఆత్మా మాలిక్ ధ్యాన పీఠం యొక్క భౌగోళిక స్వరూపం మారనుంది. మీరు కూడా తనదాని వస్తు రూపం సహకరించగలరు. అష్టోత్తర లింగాల మధ్య పంచముఖాలతో వెలిసి ఉన్న శ్రీ పంచముఖ అమృత పశుపనాథ లింగేశ్వర స్వామిని, అలాగే ప్రదోష నందిగా నందీశ్వర వారిని మనము అర్చిస్తూ ఉన్నాము. కొన్ని నిర్వహణ నిర్మాణ కార్యక్రమాల దృష్ట్యా భక్తుల సౌకర్యార్థం కూడా దేవతామూర్తులను నెలకొల్పట భాగంలో ఆ యొక్క అష్టోత్తర లింగాల యొక్క ప్రణాళికను మార్చడం జరిగింది. భక్తులు గమనించగలరు. అట్లాగే వీడియోస్ అందరూ వరకు చూసి ఆదరించారు, దానికి ధన్యవాదాలు. అలాగే గమనించాలి, A M D P V ఆత్మా మాలిక్ ధ్యాన పీఠ వెంకటగిరి అనే ఛానల్ తప్ప మరి ఏ ఇతర ఛానల్స్ అఫీషియల్ ఛానల్స్ కాదు, గమనించాలి. అరోహర.